ఐపీఎల్ 2025 సీజన్లో ఆర్సీబీ అదరగొడుతోంది. తొలి 2 మ్యాచ్ల్లో విజయాలతో జోష్ చూపించింది.
తెలుస్తుంది తన పర్సనల్ ఫీలింగ్స్ మీకెందుకు తెలుస్తుంది?
ఈ సీజన్లో యంగ్ ప్లేయర్ రజత్ పటిదార్ కెప్టెన్సీలో బరిలోకి దిగిన ఆర్సీబీ తొలి మ్యాచ్లో ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో డిఫెండింగ్ ఛాంపియన్స్గా కోల్కతాను చిత్తుగా ఓడించి, నిన్న అంటే శుక్రవారం మార్చి 28వ తారీఖున చెన్నై సూపర్ కింగ్స్ని కూడా ఓడించి, ఇక 2008 తర్వాత అంటే దాదాపుగా కనుక మనం చూసుకున్నట్టయితే 17 సంవత్సరాల తర్వాత బెంగళూరు చెపాక్లో చెన్నైని ఓడించి సత్తా చాటింది.
మీరంతా మగాళ్ళు కాబట్టి.
ఇక 2 మ్యాచ్ల్లో హోమ్ టీంలను చిత్తు చేసి పాయింట్ల పట్టికలో దూసుకొచ్చింది. ఈ సీజన్లో 8 మ్యాచ్లు ముగిసిన తర్వాత టేబుల్ ఎలా ఉంది అనేది కనుక ఒక్కసారి ఒక లుక్ వేస్తే, ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్ల విజయాలు సాధించి ఆర్సీబీ నెంబర్ 1గా ఉందన్నమాట. అలాగే 4 పాయింట్లు సాధించి +2.2 అంటే highest run rate, net run rate. ఎందుకంటే 50 పరుగుల తేడాతో ఓడించిందంటే అది మామూలు విషయం కాదు. ఇది ఆర్సీబీకి చాలా కలిసి వచ్చే విషయం. ఇప్పుడు కాకపోయినా ఇంకొక 2-3 మ్యాచ్లు అయిన తర్వాత ఈ నెట్ రన్ రేట్ ఒక పవర్ అనేది చాలా కలిసి వస్తుంది బెంగళూరు జట్టుకి. ఇక కోల్కతాపై 7 వికెట్లు, చెన్నైపై 50 పరుగుల తేడా అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్ల్లో ఒకటి గెలిచిన లక్నో జట్టు సెకండ్ స్థానంలో ఉంది. వాళ్ళకి నెట్ రన్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది, +0.9 ఉందన్నమాట. ఇక ఒక మ్యాచ్ ఆడిన పంజాబ్ జట్టు ఒక గెలుపు గెలిచి వాళ్ళు కూడా 2 పాయింట్లతో ఉన్నారు. కానీ నెట్ రన్ రేట్ కొంచెం తక్కువ ఉంది. ఎందుకంటే లక్నో జట్టు 2 మ్యాచ్లు ఆడింది, పంజాబ్ ఒక మ్యాచ్ కదా ఆడింది. ఇక ఎస్ఆర్హెచ్ జట్టు ఒక మ్యాచ్ బాగా గెలిచి రెండో మ్యాచ్ ఓడిపోవడంతో పాయింట్లు రెండు పాయింట్లే, కానీ నెట్ రన్ రేట్ తేడా. ఇక్కడ మీరు గమనించినట్టయితే రెండు రెండు మ్యాచ్లు ఆడి ఒక్కొక్క మ్యాచ్ ఓడిపోయిన వాళ్ళందరికీ రెండు రెండు పాయింట్లే వచ్చాయి. అంటే లక్నో, పంజాబ్, ఢిల్లీ, హైదరాబాద్, కోల్కతా, చెన్నై ఈ జట్లు అన్నిటికీ కూడా రెండు రెండు పాయింట్లే. కానీ మ్యాటర్ ఎక్కడ తేడా వచ్చింది అంటే నెట్ రన్ రేట్లో. సో నెట్ రన్ రేట్ అనేది ఐపీఎల్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు మ్యాచ్ గెలవడం ఒక ఎత్తు అయితే నెట్ రన్ రేట్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి జట్లు.